శౌర్య తండ్రి శౌర్య వేసిన ప్లాన్ ప్రకారం, ఒరే శౌర్య, పెళ్లి తర్వాత నువ్వు వీళ్ళింట్లో పనివాడి అవుతారా, నా మాట నమ్ము, ఎందుకు ఈ అస్మితని పెళ్లి చేసుకోవడం, ఇప్పటికైనా పెళ్లి క్యాన్సిల్ చేసుకోరా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శౌర్య, నాన్న ఏంటి నాన్న నువ్వు అనేది, వాళ్ళెందుకు నన్ను పనివాడిగా చూస్తారు, అస్మితకి నేనంటే చాలా ప్రేమ, అంకుల్ కూడా నేను అడిగితే ఇప్పటికిప్పుడు ఆస్తిని నా పేరు మీదకి రాసిచ్చేస్తారు అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. ఇక దాంతో అస్మిత అవును అని చెప్పి అంటూ ఉంటే ఇక తన తండ్రి మాత్రం కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటంకుల్ ఏం ఆలోచిస్తున్నారు, ఇదిగోండి ఆస్తి పేపర్స్, ఇప్పుడే మీ ఆస్తిని అంతా కూడా నా పేరు మీద రాసేయండి, ఆడిటర్ని పిలిపించండి, ఆ తర్వాత హ్యాపీగా మనం పెళ్లి ఏర్పాట్లు చూసుకోవచ్చు అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. ఇక దాంతో అస్మిత తండ్రి, ఏంటి చూసుకునేది, నీకు ఆస్తి రాసిచ్చి నేనేం చేయాలి, చెక్క భజన చేయాలా లేదంటే బయట రోడ్డు మీద అడుక్కు తినాలా, నీకు నేను ఆస్తి అలా ఎలా రాసిస్తాననుకుంటున్నావు, నా ఆస్తికి ఏకైక వారసురాలు అస్మిత, కానీ ఆ ఆస్తి ఇప్పుడు తనకి చెందదు, మా తదనంతరం చెందుతుంది, అప్పుడు కూడా ఆస్తి దక్కేది నీకు కాదు, కేవలం అస్మితకి మాత్రమే, నీకు చిల్లి గవ్వ కూడా ఇవ్వను ఆస్తిలో అని చెప్పి అస్మిత తండ్రి అంటూ ఉంటే, ఒరే శౌర్య చూసావా, కన్ఫర్మ్గా నిన్ను ఇంటి పనివాడినే చేయాలనుకుంటున్నారు, అందుకే చిల్లి గవ్వ కూడా ఆస్తిలో దక్కదంటున్నారు అని చెప్పి శౌర్య తండ్రి అంటూ ఉంటాడు. ఇక దాంతో శౌర్య, ఏంటి అస్మిత ఇది, నేనంటే నీకు చాలా ప్రేమ అన్నావు కదా, మరి నన్ను ఇంతలా అవమానిస్తారా అని చెప్పి రెచ్చగొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు అస్మిత, డాడ్ ఏంటి డాడ్ ఇది, శౌర్య అడిగినట్టుగా శౌర్య పేరు మీద ఆస్తి రాసి చేయొచ్చు కదా అని చెప్పి అస్మిత అంటూ ఉంటుంది. ఇక దాంతో శౌర్య తండ్రి, అమ్మ అస్మిత, అసలు ఈ పెళ్లి జరగడమే నాకు ఇష్టం లేదు, కానీ నువ్వే నన్ను బతిమలాడి శౌర్యతో నీ లైఫ్ బాగుంటుందని ఒప్పించావు, అసలు నువ్వు కోరుకుంటే నువ్వు చిటికలు వేస్తే వంద మంది కోటీశ్వరులు నేను పెళ్లి చేసుకోవడానికి క్యూ లైన్లో సిద్ధంగా ఉంటారు, అటువంటిది నువ్వు వీణ్ణి పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా, పద ఇక్కడి నుండి, అసలు ఈ పెళ్ళే జరగడం లేదు, ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటున్నాను అని చెప్పి అస్మిత తండ్రి బలవంతంగా అస్మిత చెయ్యి పట్టుకుని అక్కడి నుండి లాక్కుపోతూ ఉంటాడు. ఇక దాంతో శౌర్య చిటికలు వేస్తూ, హలో సార్, మీ డాటర్ కడుపులో ఉన్న బేబీకి నేనే తండ్రినన్న విషయం మర్చిపోతున్నట్టున్నారు, ఇప్పుడు కడుపుతో ఉన్న మీ అమ్మాయి పెళ్ళి పీటల మీద ఆగిపోతే అసలు తనకి ఈ జన్మలో పెళ్ళవుతుందా, ఒక్కసారి ఆలోచించుకోండి, మీకు నేను తప్ప మరొక దిక్కే లేదు అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. ఇక దాంతో అస్మిత తండ్రి పగలబడి నవ్వుతూ ఉంటాడు. రే శౌర్య, ఇప్పటి వరకు మా అమ్మాయి చేతిలో ఫూల్ అయింది నువ్వు, అసలు మా అమ్మాయికి కడుపు లేదు, కాకరకాయ లేదు, మొదటి నుండి నువ్వన్నా నీ ప్రేయసి రామలక్ష్మన్న నా కూతురికి అస్సలు నచ్చదు. అందుకే మీ మీద ఎలాగైనా సరే పగ తీర్చుకోవడానికే ఈ పెళ్లి నాటకం ఆడింది. రామలక్ష్మి మీద పగ తీర్చుకోవడానికే నా కూతురు నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంది. లేదంటే నీలాంటి వాణ్ణి ప్రేమించాల్సిన కర్మ నా కూతురికేంటి? నా కూతురికి ఏం తక్కువ, అందమా ఐశ్వర్యమా అని చెప్పి అలా అస్మిత తండ్రి గొప్పగా శౌర్యకి చెబుతూ ఉంటాడు. దాంతో శౌర్య, ఏంటి అస్మిత, మీ నాన్న ఏం మాట్లాడుతున్నారు? ఆయన చెప్పేదంతా నిజమా? అంటే ఇన్ని రోజులు నువ్వు నా మీద చూపించింది నిజమైన ప్రేమ కాదా? పగతోనే నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అని చెప్పి శౌర్య నిలదీస్తూ ఉంటాడు. ఇంత జరిగిన తర్వాత ఇంకా ఏంటి బేబీ వీళ్ళకు భయపడేది? ఈ శౌర్య కాకపోతే ఇప్పటికిప్పుడు మరొక కోటీశ్వరుణ్ణి తీసుకువచ్చి ఎంతో గ్రాండ్గా నీ పెళ్లి జరిపిస్తాను. ఈ గుడిలో ఇలా నలుగురు మధ్య దొంగచాటుగా పెళ్లి చేసుకోవాల్సిన కర్మ నీకేం పట్టింది అని చెప్పి అస్మిత తండ్రి అంటూ ఉంటాడు. ఇక అలా శౌర్య, ఏంటి అస్మిత ఏం మాట్లాడవేంటి? అంటే నువ్వు నిజాయితీగా నన్ను ప్రేమించలేదా అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటాడు. ఇంకా ఆ పిల్ల ఏం మాట్లాడుతుందిరా, వీళ్ళ బండారం అంతా కూడా బయటపడింది కదా, కడుపు కూడా నాటకం అని తేలింది కదా అని చెప్పి శౌర్య తండ్రి అంటూ ఉంటాడు. ఇక దాంతో శౌర్య అస్మితతో, అస్మిత ఇదంతా నిజమా చెప్పు, నువ్వేం మాట్లాడవేంటి? ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, మనం పెళ్లి చేసుకుందాం, మీ నాన్నని ఎదిరించి నువ్వు నా చేత తాళి కట్టించుకో, మనకి ఆ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా అవసరం లేదు, ఏ కూలి పని చేసైనా సరే నిన్ను పోషించుకుంటాను అని చెప్పి శౌర్య రా అస్మిత తాళి కడతాను అని చెప్పి అలా బలవంతంగా అస్మిత మెడలో తాళి కట్టబోతూ ఉంటే అస్మిత వదలండి సార్ అంటూ శౌర్యని నెట్టేస్తుంది. మా డాడ్ని కాదని నేను ఈ పెళ్లి చేసుకోలేను, చేసుకుని మీలాగా రోడ్డు పక్కన బతకలేను. ఇప్పటి వరకు మా డాడ్ చెప్పిందంతా నిజం, నిజంగానే మీ మీద పగతోనే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను అని చెప్పి అస్మిత తన నోటితో కుట్రలన్నీ కూడా బయట పెట్టేస్తుంది. దాంతో శౌర్య ఒక్కసారిగా అస్మిత చెంప పగలగొడతాడు. ఇప్పటి వరకు నీ నోటితో ఈ కుట్రలన్నీ బయట పెట్టించడానికే నేను ఈ నాటకం ఆడాను, లేదంటే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్న నన్ను రామలక్ష్మిని నువ్వు విడదీస్తావా? ఒకప్పుడు రామలక్ష్మికి మరొకరితో పెళ్లి జరుగుతుందని తెలిసి నేను చావడానికి కూడా సిద్ధపడ్డాను. అటువంటిది అంత సులువుగా నీ మెడలో తాళి కడతానని, రామలక్ష్మికి మరొకరితో పెళ్లి జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటానని అలా ఎలా అనుకున్నావు అస్మిత? వద, ఇప్పుడు వెళ్ళి నీ నోటితో నువ్వు రామలక్ష్మికి నిజాలన్నీ చెబుతూ గాని అంటూ అలా శౌర్య బలవంతంగా అస్మితను తీసుకొని రామలక్ష్మి పెళ్లి జరుగుతున్న చోటికి వెళ్తాడు. రఘురాం మరొక పంతులు గారిని తీసుకుని వస్తారు. పంతులు గారు త్వరగా మంత్రాలు చదవండి, ముహూర్తానికి టైం అవుతుంది అని రఘురాం అంటూ ఉంటే అలాగే అండి అని చెప్పి పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక కరెక్ట్గా శ్రీను రామలక్ష్మి మెడలో తాళి కట్టే టైంకి అక్కడికి శౌర్య వస్తాడు. ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. ఇక దాంతో బాబు శౌర్య, ఇదేంటి చివరి నిమిషంలో నువ్వు ఇలా వచ్చి పెళ్ళి ఆపడం ఏం బాగోలేదు అని రఘురామ్ అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి. రామలక్ష్మి నన్ను అపార్థం చేసుకుని ఈ పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది. అందుకే రామలక్ష్మికి నిజం తెలియజేయాలని వచ్చాను. రామలక్ష్మి, ఇప్పుడు అస్మిత చెప్పేదంతా విన్న తర్వాత కూడా నువ్వు ఇంకా మీ బావని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటే నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అని చెప్పి శౌర్య అస్మితతో, అస్మిత నువ్వేం చేసావో అవన్నీ కూడా రామలక్ష్మికి చెప్పు అని అంటూ ఉంటాడు. దాంతో అస్మిత, శౌర్య సార్ చెప్పింది నిజం రామలక్ష్మి, నేనే కావాలని మిమ్మల్ని ఇద్దరిని విడదీయడం కోసమే కడుపు నాటకం ఆడాను. నిజానికి నాకు శౌర్య సార్కి ఎటువంటి సంబంధం లేదు. శౌర్య సార్ నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారు. ఆ రోజు కావాలని కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపి నేను శౌర్య సార్ ఒకటైనట్టుగా నీ ముందు నాటకం ఆడాను. ఇదంతా నీ మీద పగ తీర్చుకోవడానికే చేశాను అని చెప్పి శౌర్య సార్ లాంటి గొప్ప వ్యక్తి ప్రేమ దొరకడం నిజంగా నీ అదృష్టం. ఈ విషయంలో నేను చాలా దురదృష్టవంతురాల్ని అని చెప్పి ఇక అలా అస్మిత తను చేసిన కుట్రల గురించి మొత్తం కూడా రామలక్ష్మి ముందు బయట పెట్టేస్తుంది. ఇక దాంతో రామలక్ష్మి తన తప్పు తెలుసుకుంటుంది. ఇక రఘురాంతో, నాన్న నేనే తొందరపడ్డాను, శౌర్య సార్ని అపార్థం చేసుకున్నాను, కావాలని పెళ్లి చెడగొట్టడానికి ఇల్లరికం రావాలని కండిషన్ పెట్టాను. ప్లీజ్ నాన్న దయచేసి శౌర్య సార్తో నా పెళ్లి జరిపించండి అని రామలక్ష్మి బతిమలాడుతూ ఉంటుంది. ఇంకా ఏం ఆలోచిస్తున్నావు మావయ్య, శౌర్య తప్పు లేదని తెలిసింది కదా, అలాగే మన రామలక్ష్మి కూడా తొందరపడి ఈ పెళ్లి చెడగొట్టడానికి ఇదంతా చేశానని అంటుంది. తప్పు చేసిన ఆ అమ్మాయి కూడా తను చేసిన తప్పులన్నీ ఒప్పుకుంది కదా, పెద్ద మనసుతో వాళ్ళిద్దరికీ పెళ్లి చేయి మామయ్య అని చెప్పి శ్రీను అంటూ ఉంటాడు. ఇక దాంతో మండపానికి వచ్చిన పంచాయతీ పెద్దలు అందరూ కూడా ఇంకా ఏం ఆలోచిస్తున్నావు రఘురాం, వెంటనే నీ కూతురికి ఆ అబ్బాయికి పెళ్లి జరిపించు, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు కదా, వాళ్ళని అన్యాయంగా విడదీయకూడదు అని చెప్పి వాళ్ళు కూడా అంటూ ఉంటే ఇక దాంతో రఘురాం సరే అలాగే నేను ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రామలక్ష్మి శౌర్య ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. మరోపక్క ఆద్య ప్రభాస్ నుండి ఎస్కేప్ అవుతుంది. అలా ఎస్కేప్ అయ్యి మండపానికి వస్తుంది. ఇక ఆద్య మండపానికి వచ్చిన తర్వాత శౌర్య రామలక్ష్మిల పెళ్లి జరగబోతుందని తెలుసుకొని చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక జానకి ఆద్యతో, అమ్మ ఆద్య ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావని చెప్పి అంటూ ఉంటే, నాన్న గురించి ఏదో ఇంపార్టెంట్ న్యూస్ తెలుసని ఒక అతను ఫోన్ చేస్తే కలవడానికి వెళ్ళాను పెద్దమ్మ, కానీ నేను అక్కడికి వెళ్ళేసరికి అతను అక్కడ లేడు అని చెప్పి ఆద్య అంటూ ఉంటుంది. శ్రీను ఆద్య పక్కకొచ్చి నిలబడి, ఆద్య ఇప్పుడు శౌర్య రామలక్ష్మిల పెళ్లి జరిగిపోతుంది, ఇదే ముహూర్తానికి మామయ్యతో చెప్పి మనిద్దరి పెళ్లి కూడా జరిపించమంటావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఆద్య, ఏం మాట్లాడుతున్నావు శ్రీను, నీలాంటి వాణ్ణి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను పెళ్లి చేసుకోను, మా నాన్నని చంపాలని చూసావు అని చెప్పి ఆద్య శ్రీనుని అసహించుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో బంటి మండపం దగ్గర ఒక ఫోన్ దొరికిందంటూ ఆద్య దగ్గరికి వచ్చి, అక్క ఒకసారి ఈ ఫోన్ చూడక్క, ఇది ఎవరో మండపం దగ్గర పడేసుకున్నారనుకుంటా, ఇది ఎవరి ఫోనో చూద్దాం అని చెప్పి అలా ఆద్య ఆ ఫోన్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటే అందులో ఒక వీడియో ప్లే అవుతూ ఉంటుంది. కిషోర్ని ఆదిత్య శేషు ఇద్దరు కలిసి నీళ్ళల్లోకి తోస్తున్నట్టుగా ఇక ఆ వీడియోలో ఉండేసరికి అది చూసిన ఆద్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇన్ని రోజులుగా తప్పు చేసింది శ్రీను అనుకుని తొందరపడి శ్రీనుని అపార్థం చేసుకున్నాను అని చెప్పి ఆద్య ఎంతగానో బాధపడుతూ జానకి దగ్గరికి వచ్చి ఒక్కసారి వీడియో చూడు పెద్దమ్మ అని చెప్పి ఆద్య ఆ వీడియోని జానకికి చూపిస్తూ ఉంటే ఇక జానకి కూడా సీనయ్య ఏ తప్పు చేయలేదు ఆద్య అని చెప్పి ఇక ఎంతగానో బాధపడుతూ రఘురామ్కి ఆ వీడియో చూపిస్తుంది. ఇక జరిగిందంతా తెలుసుకున్న తర్వాత రఘురామ్, అమ్మ ఆద్య, ఇన్ని రోజులుగా నీతో పాటు నేను కూడా శ్రీనుని తప్పుగా అర్థం చేసుకున్నాను, శ్రీను తప్పు లేదని తెలిసింది కదా, అందుకే ఇదే ముహూర్తానికి మీ ఇద్దరి పెళ్లి కూడా జరిపించాలని నిర్ణయించుకున్నాను. శ్రీనుని పెళ్లి చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని చెప్పి రఘురామ్ అడుగుతూ ఉంటాడు. ఇంకా ఏం ఆలోచిస్తున్నావు ఆద్య, బావ నిజాయితీ బయటపడింది కదా, బావను పెళ్లి చేసుకో అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆద్య పెళ్లికి సరేనండంతో ఇక రఘురామ్ శౌర్య రామలక్ష్మిల పెళ్లితో పాటు శ్రీను ఆద్యల పెళ్లి కూడా జరిపిస్తాడు.